ఇది ఆకుకూరల్లో ఒక రకమైన ఆకుకూర. దీని పేరు తుమ్మికూర. తుమ్మికూర అంటారు దీన్ని. చూడండి, తుమ్మికూర. ఇది వినాయక చవితికి మనకు మార్కెట్లో అమ్ముతారు. వినాయక చవితికి అమ్మితే మళ్ళీ వినాయక చవితి అప్పుడే మనం దీన్ని వండుకుంటాము. ఇది వండి వినాయక చవితి రోజు నైవేద్యం పెట్టుకుంటాము. ఇది చూడండి, ఇది నేను ముందుగా తెచ్చుకున్నాను ఏరు పెట్టుకోవడానికి అనేసి. చూడండి ఎంత చక్కగా ఉందో. ఇది ఏరుకోవడం కూడా చాలా ఈజీ. ఒక్కొక్క ఆకు ఏరుకోవాలి. ఇట్లా చూడండి, ఇట్లా ఒక్కొక్క ఆకు ఏరుకొని పెట్టుకోవాలి. ఇది కాయలు ఉంటాయి, కాయలు వేయకూడదు. చూడండి, ఇట్లా కాయలు ఉంటాయి, ఈ కాయలు వేయకూడదు. కాయలు వేయకుండాను ఓన్లీ ఆకు ఒక్కటే తెంపేసి వేయాలి. కాయలు వేస్తే చేదు వస్తుంది. అందుకని కాయలు వేయకుండా ఇలా ఒక్కొక్క ఆకు తెంపుకోవాలి. మనము తెంపుకొని వేసుకోవాలి. దీనికి పువ్వులు కూడా ఉంటాయి. చూడండి ఎట్లా ఉన్నాయో పువ్వులు, తుమ్మి పువ్వులు. ఇది చూడండి ఇక్కడ ఇట్లా తుమ్మి పువ్వులు ఇవి చూడండి, వైట్గా ఉన్నాయి చూసారా ఈ తుమ్మి పువ్వులు. ఈ తుమ్మి పువ్వులను కూడా పండగ రోజు వినాయకుడికి పెడతాం మేము. చూడండి, నేను ఇట్లా పక్కన తీసి పెట్టుకుంటున్నాను. అన్నీ తీసేసి ఇట్లా ఒక్కొక్క ఆకు ఏరుకొని ఇట్లా అంతా ఇట్లా పెట్టేసుకొని చేసుకుంటే ఇది అనమాట. ఇది ఎందుకో కానీ ఓన్లీ వినాయక చవితికే వండుతారు. మనకు మార్కెట్లో కూడా అప్పుడే వండుతారు, అప్పుడే అమ్ముతారు. ఇది మళ్ళీ ఎప్పుడు అమ్మరు మరి ఎందుకో కానీ ఇది వినాయకుడికి మాత్రం ఇష్టమైన కూరంట. ఎక్కువ శాతము రంగారెడ్డి, నల్గొండ, మహబూబ్నగర్ డిస్టిక్ వాళ్ళు కంపల్సరిగా వినాయక చవితి రోజు ఈ కూర వండుతారు, వండి పెడతారు. కంపల్సరిగా దేవుడికి నైవేద్యం పెడతారు. ఇది ఎట్లా వండుతారంటే కొంచెము కందిపప్పు, శనగపప్పు తీసుకొని ఈ ఆకుకూర, ఈ ఆకుకూరతో పాటుగా ఇంకొక మూడు నాలుగు ఆకుకూరలు, గోంగూర, పాలకూర, తోటకూర, అన్నీ ఇట్లా బచ్చల కూర ఏదైనా సరే కొన్ని కలిపి మిక్స్ చేసేసి చింతకాయలు వేసేసి వండుతారనమాట. వండి దేవుడికి నైవేద్యం పెడతారు. కానీ ఈ పప్పు చాలా టేస్టీగా ఉంటుంది. ఇది మళ్ళీ ఎప్పుడూ ఉండదు. ఇది పొలాలమ్మటి మనకు పల్లెల్లో చాలా వరకు కనబడుతుంది. కానీ ఎప్పుడు మనం దీన్ని తెచ్చుకోము, వండుకోము, ఎందుకో అర్థం కాదు. కానీ ఈ పప్పు చాలా టేస్టీగా కూడా ఉంటుంది. చింతకాయలు వేయడం వల్లనో ఏమో కానీ చాలా టేస్టీగా ఉంటుంది. ఓన్లీ వినాయక చవితి రోజు మాత్రము వండి దేవుడికి నైవేద్యం పెడతారు. వినాయకుడికి ఇష్టమైన ప్రీతికరమైన ఆకుకూర. ఈ పువ్వులు మాత్రము మాకు మా అమ్మ వాళ్ళు చెప్తారు, కంపల్సరీ వినాయక చవితి రోజు ఈ పువ్వులు వినాయకుడికి పెట్టమంటారు. ఎక్కువ దొరికితే అష్టోత్తరం కూడా చేసుకుంటాను నేను, కొన్ని ఉంటే మాత్రం లేదు. అది చూడండి ఎంత చక్కగా ఉందో, ఫ్రెష్గా ఉంది. ఇది మార్కెట్లో రే ఫ్రైడే రోజు సాట్ అది ఏమంటారు కాదు, సాటర్డే మనకు పండగ కదా, ఫ్రైడే రోజు మార్కెట్లో ఫుల్గా అమ్ముతారు. నేను మాత్రం ముందు రోజే తెచ్చేసుకున్నాను. తెచ్చుకొని నేను శుభ్రం చేసి పెట్టుకుందాము. ఇది శుభ్రం చేసుకోవడం కూడా కొంచెం కష్టం కదా, అందుకని నేను తెచ్చుకున్నాను. చూడండి ఎంత చక్కగా ఉందో తుమ్మికూర, తుమ్మికూర ఫ్లవర్ కూడా చూడండి. మీరు కూడా తెచ్చుకొని అందరూ మన గజనా గజనానునికి అందరము వండి పెడదాం. లోకాం సమస్తాం సుఖినో భవంతు.